నెల్లూరు జిల్లా కలువాయి మండలం చిన్న గోపవరం పంచాయతీలో జరిగిన ఉపాధి హామీ పథకంలో భారీగా నిధులు దుర్వినియోగం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సోషల్ ఆడిట్లో వాస్తవాలు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఈసీ శ్రీనివాసులు, టీఏ ప్రసన్న, వెంకటేశ్వర్లను సస్పెండ్ చేశారు. గ్రామాల్లో లేని వారిని పనులకు వచ్చినట్లు మస్టర్లు వేసి డబ్బులు స్వాహా చేశారు. ఈ అవకతవకలపై state vigilance officer Shri Bhavani Harsha, DWAMA PD విచారణ గ్రామంలో చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామంలో కూలీలను సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలువాయి ఎంపీడీఓ ఆఫీసులో రికార్డులను పరిశీలించారు. వారి వెంట ombudsman Venkatareddy, STM Konaiah, MPDO Narasimha Rao, district vigilance officer Vijayalakshmi, APD Shankarnarayana తదితరులున్నారు.
ఇచ్చారు. దానికి మామూలుగా ఫీల్డ్ అసిస్టెంట్ అప్స్టాండింగ్లో ఉన్నారు మామూలుగా.
Field assistant.
నమస్కారం. ఈ చిన్నగోపురం విలేజ్ గ్రామ పంచాయతీ కలువాయి మండలంలో ఈ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డ్స్ సంబంధించి విలేజ్ కాని వ్యక్తుల్ని యాడ్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళ అకౌంట్కి డబ్బులు చేరేటట్టు చేశారని చెప్పి ఆ అలిగేషన్స్, ఆ ఎంక్వైరీ పర్పస్ వచ్చాము. ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో కూడా కొంతమంది అవుట్ సైడర్స్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా చేర్చి, వాళ్ళతో పని చేపించినట్టుగా చేపించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు పేమెంట్ ద్వారా. అది నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పి ఆల్రెడీ సోషల్ ఆడిట్ ద్వారా ఎంక్వైరీ అయింది. మేము కూడా కొంతమందిని విలేజర్స్ని ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో విచారించి ఒక 15-20 మందికి కనుక్కున్నాము. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పారు. అలాగే దాని యొక్క వివరాలు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఫైనల్గా ఎవరు తప్పు అనేది నిర్ధారించి దాని దగ్గర చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎంతమంది మీద యాక్షన్స్ ఉంటాయి ఇష్యూలో?
ఈ ఇష్యూలో యాక్షన్ ద్వామపీడి గారు పర్సనల్ హియరింగ్ జరుగుతుంది. అది ఒక పక్క ఆల్రెడీ జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది. యాక్షన్ తీసుకునేది త్వరలో తీసుకుంటారు.